హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు నేను మీకు ఆర్టిఫిషియల్ జ్యువెలరీ మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మచిలీపట్నంలో ప్రతి ఒక్కరూ ఇంట్లో ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఇలాగా పని మీద మచిలీపట్నం వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ వర్క్ చేస్తున్నారు మా అత్తయ్య గారి ఇంట్లో. సరే ఒకసారి వీడియో చేద్దామనేసి మీకు చూపిద్దామనేసి నేను ట్రై చేస్తున్నాను. ఎలా వేయాలి అనేది ఈజీగానే ఉంది, అందుకనే నేను ఒకసారి ట్రై చేస్తున్నాను. కానీ వాళ్ళు చేసినంత ఫాస్ట్గా మనం చేయలేము. ఇలా పెట్టేశాను, తయారు చేశాను చూడండి. పర్వాలేదు, బాగానే వచ్చింది. కాకపోతే ఆ పూసలోకి సెట్ అవ్వలేదు నేను వేసింది. తనైతే చాలా ఫాస్ట్గా వేసేస్తుంది. ఇవి ఒక హండ్రెడ్ చేస్తే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇస్తారంట దీనికి. ప్రతి ఒక్కటి ఇస్తారు. మెడలో చైన్లని, నెక్లెస్లని అన్నీ వీళ్ళు చక్కగా తయారు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఒక మోడల్ ఇచ్చేసి ఒకసారి చూపించేసి వెళ్ళిపోతారంట. వీళ్ళకు చేసి చేసి అలవాటు ఉంటుంది కదా, చాలా ఫాస్ట్గా చేసేస్తూ ఉంటారు. ఇలా తయారు చేసి ఇచ్చినవి మళ్ళీ వాళ్ళు తీసుకువెళ్ళి యాసిడ్లో వేసి మళ్ళీ పూతలో వేసి చక్కగా చేస్తారన్నమాట. చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ సీలలు వేసి మళ్ళీ ప్యాకింగ్ చేయడం కోసం మళ్ళీ ఇస్తారు. ఇలాగా మనము ఆర్టిఫిషియల్ జ్యువెలరీ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేసాము. ఇదైతే కొంచెం ఈజీగా ఉన్నాయి, వేరే అయితే కొంచెం హార్డ్గానే ఉంటాయి. ఇంతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.